హాయ్ ఫ్రెండ్స్, చెక్రాలు తయారు చేసుకుందామండి. ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకునే విధంగా పిండిని కలిపి పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ టైంలో అయినా పదే పది నిమిషాల్లో చెక్రాలు రెడీ చేసుకోవచ్చండి. ముందుగా నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. రెండు కప్పులు బియ్యం పిండి తీసుకోవాలండి. ఒక రెండు చెంచాలు కారం వేసుకున్నాను. తగినంత సాల్టు, కొంచెం వాము తీసుకొని నలిపి వేసుకోండి, లేకపోతే మిక్సీలో వేసుకొని వేసుకోవచ్చండి. మొత్తం బాగా కలుపుకోండి. బాగా కలిస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇన్స్టెంట్గా ఎప్పటికప్పుడు చేసుకునే వారికి ఇది ఇలా ఉపయోగపడుతుందండి. ఈ క్వాంటిటీతో అయితే ఇలా సరిపోతుంది. నేను ఒక కేజీ శనగపిండి, రెండు కేజీల బియ్యం పిండి, ఒక కప్పు కారం, తగినంత సాల్టు, తగినంత వాము వేసి కలిపి పెట్టానండి. చాలా అంటే చాలా రోజులు పనిచేస్తుంది. మూడు నెలల వరకు ఉంచుకునే విధంగా నేను వేరేగా కలిపాను. చూడండి, ఒక టిఫిన్కి కలిపి పెట్టుకున్నానండి. ఇలా కలిపి పెట్టుకొని నాకు అవసరం ఇచ్చినప్పుడు నాలుగు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి ఇలా కలిపి పెట్టుకున్న దాంతో కొంచెం కొంచెం వేసి చేసుకోవచ్చండి. పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నప్పుడు చాలా ఈజీగా ఉపయోగపడుతుంది. మూడు నెలల వరకు పిండి పాడవదండి. ఎందుకంటే దాంట్లో కారం, ఉప్పు, వాము వేస్తాం కాబట్టి పురుగు కూడా పట్టదండి. ఎప్పటికప్పుడు నేను ఇలా వేసుకొని అప్పుడు కొంచెం గోరువెచ్చని ఆయిల్ వేసి కలిపి, నీరు వేసి కలుపుకొని ముద్ద చేసుకొని కొంచెం కొంచెం చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇంట్లో తినటానికి ఏం లేవు స్నాక్స్, బజార్కి వెళ్ళి తెచ్చుకోవడం ఎందుకు అనుకున్నప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. మన ఇంట్లో మన చేతులతో చేసుకుంటే చాలా టేస్ట్గా అనిపిస్తాయి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఎందుకంటే ఒకసారి రెండు మూడు కేజీలు కలిపి తడి చేసి నీళ్ళల్లో వేసి కలిపి ముద్ద చేసి పెట్టుకున్న తర్వాత అది మొత్తం చేసే ఓపిక లేకపోతే ఇబ్బంది పడిపోతామండి. అందుకని కొంచెం కొంచెం చేసుకొని ఎప్పటికప్పుడు నాలుగు రోజులు ఐదు రోజులకు ఒకసారి ఇలా చేసుకోవచ్చండి. నూనె కూడా బాగా మరిగిపోకుండా ఉంటుంది. కాగి కాగి నూనె అయితే ఒక వారం కల్లా పాడైపోతాయి చక్రాలు చేసుకుంటే. పిండి బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ పూసిన చక్రాల గిద్దల్లోకి పిండిని కొంచెం కొంచెంగా నిండుగా పెట్టుకొని మూత పెట్టుకొని బాగా ప్రెస్ చేసుకోవాలండి.
ఈ టైప్ చక్రాల గిద్దలైతే గట్టిగా ఒత్తే పని లేకుండా ఊరక ఈజీగా తిప్పుకోవచ్చండి. ఎందుకంటే గట్టిగా ఒత్తేటప్పుడు మణికట్టు చేతులు నొప్పులుగా ఉంటాయి. ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే నూనెకి పిండికి కొంచెం పిండిని తిప్పి పక్కన పెట్టేశానండి. తర్వాత కొంచెం గౌరమ్మను పెట్టుకున్నాను. మా నాయనమ్మ కూడా చిన్నప్పుడు అలా చేస్తూ ఉండేది, నాకు అలా అలవాటైపోయిందండి. ఇంకా అలా చక్రాలు ఒత్తుకోవటమేనండి ఆయిల్లో. ముందు ఎప్పుడు కూడా శనగపిండి వేరుశనగ నూనెలో ఒత్తేటప్పుడు కొంచెం కొంచెం ఒత్తుకోవాలండి ఫస్ట్ రెండు సార్లు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆయిల్ పొంగిపోతుందండి శనగపిండి వేసినప్పుడు. అందుకని కొంచెంగా ఒత్తుకోండి ఫస్ట్ రెండు చక్రాలు మూడు చక్రాల వరకు. తర్వాత నార్మల్గా ఒత్తుకోవచ్చండి, అప్పుడు పొంగిపోదండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి, కరకరలాడుతూ ఉంటాయి. కాలిందండి, తిరగేసుకున్నాను. ఎంత ఫాస్ట్గా అయిపోయిందో చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అలాగే మళ్ళీ ఇంకొక ట్రిప్ కూడా అలాగే వేసుకోవటమేనండి. ఆయిల్ పొంగకుండా చూసుకోండి. ఫస్ట్ వేసే రెండు మూడు సార్లు మాత్రం కొంచెం కొంచెంగా వేసుకోండి. ఆ తర్వాత మనం నిండుగా వేసుకున్నా సరిపోతుందండి. తీసి మళ్ళీ తీసి మళ్ళీ పెట్టుకొని మళ్ళీ పెట్టుకోవటమే అండి. మనకి ఎంత అవసరమో నాలుగు రోజులకు ఒకసారి ఇట్లాగా మనం చేసుకోవచ్చు, లేదా మనకు అవసరం వచ్చినప్పుడు చేసుకోవచ్చు. పిండిని ఇన్స్టెంట్గా కలిపి పెట్టుకోవటం వల్ల ఇబ్బంది లేదు. ఇంకా కావాలంటే ఓపిక ఉంటే ఇంకా మరింత చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలాగే చేస్తాను. ఒక్కోసారి వారానికి ఒకసారి ఎప్పుడు ఇంట్లో స్నాక్స్ ఉండే విధానంగా ఇలాగే చేసి పెట్టుకుంటానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, క్రిస్పీగా కరకరలాడే చెక్రాలు రెడీ అయినాయండి. Thank you for watching.